అయోధ్యాకాండ చివరి భాగానికి మనం వెళ్తే అక్కడ సీతమ్మ అనసూయమ్మతో తన వివాహం గురించి మాట్లాడుతూ, తతోహం తత్ర రామాయ పిత్రా సత్యాభిసంధినా నిశ్చితాదాతుముద్యమ్య జలభాజనముత్తమం. మా తండ్రి గారు సత్యసంధులు చెప్పారు కదా ముందు, ఆ ధనుస్సుని విరిచిన వాడికి ఇచ్చి పెళ్లి చేస్తానని. రాముడు మరి విరిచాడు కదా, ఎక్కువ పెట్టాడు కదా, అందుకని నేను ఇచ్చేస్తాను అని చెప్పటం జరిగింది. ఎవరు? జనక మహారాజు. కానీ దీయమానాం నతు తదా ప్రతిజగ్రాహ రాఘవ అవిఘ్నాయ పితుశ్చందం అయోధ్యాధిపతే ప్రభోః. రఘువంశంలో జన్మించిన రామచంద్రుడు అయోధ్యాధిపతి, ప్రభువు, తండ్రి అయిన ఈ మూడు కారణాల చేత దశరథ మహారాజు అభిప్రాయం తెలియకుండా నా తండ్రి చేత నేను ఇయ్యబడ్డాను కదా, నన్ను స్వీకరించలేదు. అంటే తన తండ్రి, తన ప్రభువు, తన అయోధ్యాధిపతి అయిన రా దశరథ మహారాజు యొక్క ఆజ్ఞ లేకుండా, అభిప్రాయాన్ని తెలుసుకోకుండా నన్ను రామచంద్రుడు స్వీకరించలేదమ్మా అని సీతమ్మ స్పష్టంగా చెప్తోంది ఇక్కడ. సో రామచంద్రుడు సీతమ్మని దశరథుడి పర్మిషన్ లేకుండా అంగీకరించలేదు. శివధనుర్భంగం తర్వాత రామచంద్రుడు నన్ను స్వీకరించలేదు కదా, దాని తర్వాత దశరథ మహారాజు మిథిలకు వచ్చారు. మిథిలకు వచ్చి నన్ను అంగీకరించిన తర్వాతే రామచంద్రుడు నన్ను వివాహం చేసుకున్నాడు. మా నాన్నగారు రామచంద్రుడికిచ్చి నాకు వివాహం చేశారు అని సీతమ్మ స్పష్టంగా దశరథుడి ఆమోదం తర్వాతే సీతారామ కళ్యాణం జరిగినట్టు వర్ణించింది. ఎవరికి? అనసూయమ్మకి. ఎవరు? సీతమ్మ.